హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి చాలా చాలా టేస్టీ రెసిపీ. ఈ చలికాలంలో అలాగే వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడి వేడిగా పకోడీ తింటుంటే ఉంటుంది. అబ్బబ్బబ్బా, నోరు ఊరించకుండా మరి ఎలా చేయాలో చెప్పేసేయండి అంటారా? మరి చూసేద్దామా? చూసే ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇందుకోసం ఇక్కడ నేను ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. సో ఈ ఉల్లిపాయలను వచ్చేసి నీళ్ళలో నానబెడితే మనకి తొక్క అనేది త్వరగా వచ్చేస్తుంది. సో ఈ తొక్క అనేది త్వరగా రావడమే కాకుండా మన కళ్ళంబడి నీళ్లు కూడా కారకుండా చూస్తుంది. ఈ విధంగా మొత్తం ఉల్లిపాయ తొక్కలన్నీ తీసేసి అలాగే వీటిని రెండు పచ్చాలుగా కట్ చేసుకోవాలి. అంటే రెండిటిగా రెండు ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేసుకుంటే మనకి కళ్ళంబడి నీళ్లు ఎక్కువగా రాకుండా ఉంటుందండి. ఇది వచ్చేసి ఒక చిన్న టిప్, సో మీరు యూజ్ చేసుకోవచ్చు. సో దీన్ని వచ్చేసి బాగా సన్నగా తరగాలి, అంటే పొడవుగా వచ్చేలాగా. పకోడీకి పొడవుగానే కదండి, పొడవుగా అలాగే సన్నగా కూడా ఉండాలి కొంచెం. ఈ విధంగా అన్ని ముక్కల్ని కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంటే మనం దేంట్లో అయితే మీరు పకోడీకి పిండి కలపాలనుకుంటున్నారో ఆ బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటినీ కూడా మనం ఈ విధంగా నలపాలి. నలిపేటప్పుడు ఈ విధంగా కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని, సాల్ట్ అండి వేసుకొని బాగా ఈ విధంగా కలిపితే ఏంటంటే ఈ ఉల్లిపాయలో ఉన్న నీరు కొంచెం అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మనము ఎక్కువ వాటర్ అనేది ఈ పిండికి కలపాల్సిన అవసరం లేకుండా పోతుంది. సో ఈ విధంగానే మొత్తం చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టీ స్పూన్, అలాగే కారము, కొంచెం పసుపు, అలాగే గరం మసాలా, ధనియాల పొడి ఈ విధంగా వేసుకున్న తర్వాత శనగపిండి ఉంది కదండి, సో దీన్ని నేను ఇక్కడ ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ అనేది వేసుకున్నాను. కొంతమందికి క్రిస్పీగా కావాలి అంటే బియ్యం పిండి లేదా కార్న్ఫ్లోర్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ అనేది యాడ్ చేసుకుంటే మీకు క్రిస్పీగా కూడా వస్తాయి. లేదు మాకు బియ్యం పిండి కానీ ఏ కార్న్ఫ్లోర్ కూడా వద్దండి, ఇలాగే క్రిస్పీగా రావాలి ఇది శనగపిండితోనే అని అనుకుంటే ఈ శనగపిండిని మీరు తక్కువగా యాడ్ చేసుకోండి. అంటే ఈ విధంగా ఇక్కడ ఫస్ట్ చూపించాను కదా, సో అలాగా మీకు కలుపుకుంటే ఏంటంటే క్రిస్పీగా వస్తాయి. లేదు మనకు కాస్త మెత్తటి పకోడీ కావాలి అని అంటే వాటర్ బాగా యాడ్ చేసుకోవాలి. అంటే ఇది వచ్చేసి నేను మీడియం టైప్లో చేస్తున్నాను, అలా అని ఎక్కువ క్రిస్పీగా కాదు, అలాగని మెత్తటి పకోడీ కాదండి. సో ఇది వచ్చేసి మీడియం పకోడీ. సో చూడండి ఇక్కడ మీకు ఉల్లిపాయలు కనిపిస్తాయి, అలాగే కొంచెం పిండి అనేది కూడా దానికి బాగా పట్టినట్టుగా అనిపిస్తుంది.
అదే మీకు మెత్తటి పకోడీ అయితే ఇంకొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి మనకి జావలాగా. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత ఉప్పు అది చెక్ చేసుకోండి. ఎప్పుడైనా ఈ పకోడీలకి ఉప్పు అనేది కొంచెం తక్కువగానే పడుతుంది, మీరు వేసుకునేటప్పుడే లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక బాండీలో ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మీరు జస్ట్ కొంచెం కొంచెం పిండి తీసుకొని మన వేళ్ళని ఇలా విదిలిచ్చినట్టుగా చిన్నగా అనాలి. అది కూడా ఆయిల్కి దగ్గరగా వేళ్ళు పెట్టి అనాలి, లేకపోతే మీ మీదే చిమ్మి పడతాయండి. సో కాబట్టి ఆయిల్తో ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి. ఈ విధంగా పకోడీని అటు ఇటు మీరు షిఫ్ట్ చేసుకుంటూ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. యాక్చువల్గా ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మీరు చిన్నపిల్లలు కలవారైతే పిల్లలు తినరు అనుకుంటే పచ్చిమిర్చి అనేది వేయద్దు, కానీ ఇక్కడ ఆల్రెడీ మనం కారం అనేది యాడ్ చేసాము, సో సరిపోతుంది. అదే పచ్చిమిర్చి మళ్ళీ పంటి కింద పడితే మాత్రం మామూలుగా ఉండదండి పకోడీలో. సో ఈ విధంగా మనకి కలర్ అనేది చేంజ్ అయింది, చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. సో దీన్ని మనము హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకుంటాము. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి పిండి పిండిగా ఉండి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుందండి. సో మీరు ఏదైనా డీప్ ఫ్రైకి వచ్చేసి వేరుశనగ నూనె వాడితేనే చాలా మంచిది, అదైతే నేను అనుకోవడం, అది నా అభిప్రాయము. సో ఇంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, అలాగే ఒక మంచి కమెంట్ పెట్టండి. అండ్ ఇంతేనండి, thanks for watching, please subscribe.